నమస్తే, welcome to J P News. మొన్న ధర్మస్థల, నేడు అరుణాచలం. అఘాయిత్యాలకి దేవాలయాలే నిలయమైపోతుంది కొందరి దుండుగలకు. గిరి ప్రదక్షిణ కోసం వేలాది మంది భక్తులు వస్తున్న తరుణంలో అరుణాచలంకి ఒక సంఘటన చోటు చేసుకుంది. తీరని నష్టం, భయభ్రాంతులకు గురైపోయిన ఆ ప్రాంతవాసులు ఎప్పుడు ఏం జరుగుతుందో అని బిక్కుబిక్కుమంటున్నారు దేవాలయాలకు వచ్చే భక్తులు. హిందూ సాంప్రదాయమైన మన దేవాలయాల్లో ఎంతో పవిత్రమైన స్థలాలు ఎంచుకొని ఒక శక్తి పీఠాలుగా ఉంటున్న దేవాలయాలు, ఒక పుణ్యక్షేత్రాలుగా ఎదుగుతున్న అరుణాచల గిరి ప్రదక్షిణలు చోటు చేసుకున్న దారుణం శనివారం రోజు సాయంత్రం ఒక సంఘటన వెలుగులోకి వచ్చింది. తెలంగాణకు చెందిన ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి గిరి ప్రదక్షిణ చేస్తుండగా ఆ ప్రాంతంలో అటుపై ఇద్దరు బండి మీద వస్తూ అతన్ని గుద్దుకుని వెళ్లారు. ఆ గుద్దుకున్న వ్యక్తి కింద పడిపోవడంతో అతను బండి మీద వస్తున్న వ్యక్తులపై తిరగబడి మాట్లాడటంతో బండి మీద వస్తున్న ఆ తమిళ వ్యక్తులు ఇద్దరు తెలంగాణ వ్యక్తిని గుద్దిందే కాక అతనిపై రివర్స్ రచ్చ చేయడంతో అతని దగ్గర నుంచి ఐదు వేల రూపాయలు డిమాండ్ చేశారు. అతను ఇవ్వకుండా పోవడంతో మాటా మాటా పెరిగి కొట్లాట వరకు దిగింది. ఆ కొట్లాటల్లో తమిళ వాసులు ఇద్దరు తాగి ఉన్న మైకంలో ఆ తెలంగాణ వ్యక్తిపై రివర్స్ అయ్యి కత్తితో గొంతు కోసి అతని జోబీలో ఉన్న డబ్బులు లాక్కుని వెళ్లిపోయారు. రక్తపు మడుగుల్లో కొట్టమిట్టలాడుతున్న తెలంగాణ వ్యక్తి విద్యాసాగర్, ముప్పై ఐదు సంవత్సరాలు. ఆ వ్యక్తిని అక్కడ ఉన్న భక్తులు ఆటోలో హాస్పిటల్కి తీసుకువెళ్లి చికిత్స చేయిస్తుండగా చికిత్స పొందుతున్న ఆ విద్యాసాగర్ అక్కడికక్కడే మరణించాడు.